Audio Jungle.
Welcome to T G NOW. తాజా ప్రజావాణి ప్రత్యేకతను సంతరించుకుంది. లేడీస్ స్పెషల్గా నిలిచింది. ghmc ప్రజావాణి కార్యక్రమం సోమవారం తిరిగి ప్రారంభమైంది. ప్రధాన కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అర్జీలను స్వీకరించిన incharge commissioner Amrapali, mayor Gadwal Vijayalakshmi, deputy mayor Srilatha ఈ ముగ్గురు మహిళలే కావడం విశేషం. ప్రజావాణిలో ఫిర్యాదులు స్వీకరించిన వివిధ భాగాల ఉన్నతాధికారులు కూడా మహిళలే కావడం గమనార్హం. జీహెచ్ఎంసీలోని ఆరు జోన్లకు గాను ఎల్బీనగర్, శేరిలింగంపల్లి, కూకట్పల్లి జోనల్ కమిషనర్లుగా మహిళా అధికారులు పంకజ, స్నేహజ శబరీష్, అభిలాష అభినవ్ ఉన్నారు. ప్రధాన కార్యాలయంలోని డజన్ అడిషనల్ కమిషనర్ పోస్టుల్లోనూ ఆరుగురు మహిళలే. రెవెన్యూ, ట్రేడ్స్ లైసెన్స్, ఐటీల అడిషనల్ కమిషనర్లుగాను శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ స్నేహ శబరీషే బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఫైనాన్స్ అడిషనల్ కమిషనర్గా గీతారాధిక, ఎలక్షన్ అడిషనల్ కమిషనర్గా మంగతాయారు, డిపార్ట్మెంట్ ఎంక్వైరీస్ అడిషనల్ కమిషనర్గా సరోజ, అడ్మిన్ అడిషనల్ కమిషనర్గా Nalini Padmavathi, urban biodiversity additional కమిషనర్గా సునందరాణి కొనసాగుతున్నారు. చీఫ్ మెడికల్ ఆఫీసర్తో పాటు కొన్ని విభాగాల కీలక స్థానాలు, పలు సర్కిల్స్ డిప్యూటీ కమిషనర్లోనూ మహిళలే ఉన్నారు.